అత్యాచారాలు అరికట్టాలి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుంది?
హెచ్బి కాలనీ సింహాద్రిపురంలో పదేళ్ల బాలికపై జరుగుతున్న జరిగిన అత్యాచారాన్ని ఖండిద్దాం.
మరి ఒక పక్క చట్టాలు అమలు పరుస్తున్నామని అంటూనే చట్టాలను నిర్వీర్యం చేస్తున్నారా? చట్టాలు ఎందుకు నిర్వీర్యం అవుతున్నాయి?
పదేళ్ల బాలికపై జరిగిన అత్యాచారాన్ని ఖండిద్దాం.
ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు స్త్రీల మాన ప్రాణాలకు గ్యారంటీ అనేది ఉండట్లేదు.
దోషిని కఠినంగా శిక్షించాలి.
కారణాలేంటి? అధికారులు నిర్లక్ష్య వైఖరా, లేదంటే అధికారులు మనకెందుకులే, మన ఇంట్లో వాళ్ళు కాదులే అన్న నిర్లక్ష్య ధోరణి చూపుతున్నట్టు ఏమైనా అనిపిస్తుందా?
దోషిని కఠినంగా శిక్షించాలి. మళ్ళీ బాలికపై, ఆడమనిషిపై ఇటువంటి అత్యాచారాలు జరగకూడదు.
ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఈరోజు స్త్రీల యొక్క మాన ప్రాణాలు మరి రోడ్ల మీద బలైపోతున్నాయి. మరి అటువంటి వాటి విషయంలో ఈరోజు జీవీఎంసీ కార్మికులు ఎవరైతే ఉన్నారో కదం తొక్కుతున్నారు. మరి అసలు కారణాలు ఏంటి ప్రత్యేకంగా కనుక్కోవడానికి ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, అసలు ఏంటి ఈ రోజు మరి కదం తొక్కడానికి కారణం ఏంటి, మీ బాధ ఏంటి అసలు ప్రత్యేకంగా?
హెచ్ బి కాలనీ సింహాద్రిపురంలో పదేళ్ల పాపపై ముప్పై ఐదు సంవత్సరాల అతను అత్యాచారం చేశాడు. ఇది చాలా దుర్మార్గం. ఈ సమాజం సిగ్గుపడాలి, ఈ ప్రభుత్వాలు సిగ్గుపడాలి. ఆడపిల్ల ఒంటి మీద చెయ్యడానికి ఎలా మనసు వస్తుందో అర్థం అవ్వట్లేదు. తెల్లారు లెగిస్తే పూజించే వాళ్ళంతా ఆడోళ్లే. లక్ష్మీదేవిని, సరస్వతీదేవిని, పోలమ్మని, మజ్జిగైరమ్మని, తల్లి కనకదుర్గమ్మని అందరినీ ఆడోళ్ళని పూజిస్తాము. చిన్నపిల్లల మీద అత్యాచారాలు జరుగుతాయి. ఈ దుర్మార్గాన్ని ఆపాలి, ఆపాలి అని చెప్పి మేము జీవీఎంసీ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్గా ఇక్కడ ధర్నా చేస్తున్నాం. మాలో తొంభై మంది ఆడవాళ్ళు, తొంభై తొంభై శాతం మంది ఆడవాళ్లే. మేము పిల్లల్ని, కుటుంబాన్ని వదిలేసి మా కుటుంబాల్ని పోషించుకోవడానికి పగలనక రాత్రనక పనిచేస్తున్నాం. నైట్ శానిటేషన్లో పనిచేసే వాళ్ళు ఉన్నాం. మరి మా పిల్లలకి రక్షణ ఏంటి? మేము ఎలా బతకాలి? ఇప్పుడు ఆ చిన్న ఆ పదేళ్ల ఆడపిల్లకి ప్రభుత్వం ఇంతవరకు నష్టపరిహారం చెల్లించలేదు. ఈ అత్యాచారాలు జరగడానికి కారణం ఈ ప్రభుత్వం, ఈ సమాజం. మద్యం ఏర్లై పారుతుంది, డ్రగ్స్ కంట్రోల్లో లేదు. ఈ సెల్ ఫోన్ లో ఏ దరిద్రం వస్తుందో తెలీదు. పోర్న్ వీడియోస్ వస్తున్నాయి, అశ్లీల సాహిత్యం వస్తుంది, చిన్న పిల్లలతో సెక్స్ చేసే విషయాలన్నీ కూడా ఆ దరిద్రాలు వస్తున్నాయి. ఇప్పుడు అత్యాచారం చేసిన వాడికి కూడా ఐదేళ్ల పాప ఉంది. మరి ఆ పాప గుర్తులేదా వాడికి? ఇది ఎక్కడ అన్యాయం అని ప్రశ్నిస్తున్నాము. వాడిని అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు. మా డిమాండ్స్ మూడు మా డిమాండ్స్. ఒకటి, ఆరు నెలల్లో దోషిని కఠినంగా శిక్షించాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టుని ఇంప్లిమెంట్ చేయాలి. ఉంది కోర్టు, పోస్కో చట్టంలో ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఉంది, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. అలాగే బాధిత కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారం ప్రకటించాలి వెంటనే. సిగ్గుపడాలి రాష్ట్ర ప్రభుత్వం. ఇంతవరకు అనిత గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఎవరు స్పందించలేదు. చాలా దుర్మార్గంగా ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చాక ఆడవాళ్ళ మీద అత్యాచారాలు పెరుగుతున్నాయి, పిల్లల మీద అత్యాచారాలు పెరుగుతున్నాయి. అలాగే ఇంకే ఆడపిల్లకి, ఇంకే ఆడ మనిషికి ఇటువంటి జరగకూడదు. ఇది జరగకూడదు అంటే చర్యలు చేపట్టాలి. మద్యం, డ్రగ్స్, అశ్లీల సాహిత్యాన్ని అరికట్టాలి. ఆడవాళ్ల యొక్క స్వేచ్ఛని, సమానత్వాన్ని, గౌరవాన్ని పెంచే విధంగా సినిమాలు రావాలి, సాహిత్యం రావాలి, ఆ రాజకీయ నాయకులు మాట్లాడాలి. సమాజంలో ప్రతి ఆడ మనిషి, ప్రతి మగ మనిషి ఆడవాళ్ల తరపున నిలబడాలి. అప్పుడు మాత్రమే మన పిల్లల్ని మనం కాపాడుకోగలం. ఇప్పుడు అది ఏడుస్తుంది, అమ్మా నాకు ఇంటర్నల్ పార్ట్స్ లో నొప్పి వస్తుంది, నా బ్యాక్ అంతా నొప్పి వస్తుంది అని ఏడుస్తుంది. దాని బాధను ఎవడు తీరుస్తాడు? కాబట్టి ఆ పిల్లని కాపాడే పని మేము జీవీఎంసీ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ గా ఆ తల్లిదండ్రులకి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, మీతో మేము ఉన్నాం, న్యాయం జరిగే వరకు పోరాడతాం. భవిష్యత్తులో ఇంకే ఆడపిల్లకి, ఇంకే ఆడ మనిషికి ఇలాంటి జరగకుండా సమాజము, ప్రభుత్వం స్పందించాలని జీవీఎంసీ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ గా డిమాండ్ చేస్తున్నాం.
అంటే మూడు వందల డెబ్బై ఐదు పైచీలకు అంటే చట్టాలు మనకు ఉన్నాయి. అంటే భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఏదైతే ఉందో ఆనాడు ప్రారంభించిన రాజ్యాంగం వల్ల మూడు వందల డెబ్బై ఐదు అమెండ్మెంట్లు కూడా మన కోసమే, కేవలం బతుకుతున్న ప్రజల కోసమే. అలాంటిది మూడు వందల డెబ్బై ఐదు చట్టాలు ఉన్నప్పటికీ కూడా ఇంకా ఈ హత్యలు జరుగుతున్నాయి. స్త్రీలపై మాన ప్రాణాలు దోచుకునే వ్యక్తులు ఇంకా పెరుగుతున్నారు కానీ తగ్గట్లేదు. కారణాలు
ఈ సమాజంలో ఆడవాళ్లకు విలువ లేదు. ఆడవాళ్ళని ఏం చేసినా ఎవడికి ఖాతరు ఉండదు. ఇప్పుడు నిర్భయ చట్టం వచ్చింది, అత్యాచారాలు ఆగాయా? ఇంకా పెరిగాయి. ఫోన్ వీడియోస్ నిషేధిస్తాము అని చెప్తారు. సెల్ ఫోన్ లో ఫోన్ వీడియోస్ అన్ని ప్రజలందరికీ అందుబాటులో ఉన్నాయి. ఆర్టికల్స్ మూడు వందల డెబ్బై ఐదు ఆర్టికల్స్ ఉన్నాయి, బోల్డ్ అన్ని చట్టాలు ఉన్నాయి. కానీ ఆడవాళ్లకు విలువ లేదు. ఆడవాళ్ల యొక్క విలువ పెరిగిన రోజునే చిన్న పిల్లల మీద అత్యాచారం చేయడం చాలా దరిద్రమైన విషయం. ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఇలా జరుగుతుందని నేను అనుకోవట్లేదు. మన దగ్గరే తెల్లారు లెగిస్తే ఆడవాళ్ళని పూజిస్తారు, తెల్లారు లెగిస్తే ఆడవాళ్ళని తొంతారు, తెల్లారు లెగిస్తే చిన్నపిల్లల మీద అత్యాచారాలు జరుగుతాయి. ఆడవాళ్ల మీద జరిగిన అత్యాచారాల్లో తొంభై ఆరు శాతం దగ్గర బంధువుల వల్లే జరుగుతాయి. ఇది మన సమాజం యొక్క దరిద్రం.
మణిగారు, అంటే గత ప్రభుత్వం ఏదైతే ఉందో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలిస్తున్న సమయంలో ఇదే ప్రతిపక్ష నాయకులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు పాలక పక్షంలో ఉన్నారో వాళ్ళేమో మరి జగన్మోహన్ రెడ్డి దుమ్మెత్తిపోశారు. ఇవే మానవ స్త్రీల మానపాలు దోచుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విరి మీడియాలో దిగిపోవాలని. మరి దిగిపోవాలన్నప్పుడు అలాగే ప్రజలు కూడా దించేశారు. మరి దించేసినప్పుడు ఇంకా స్త్రీల మాన ప్రమాణాలు అంటే దోచుకునే విషయం ఇంకా పెరుగుతున్నాయి కానీ తగ్గట్లేదు. కారణాలు
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పోయి వెళ్ళిపోయారు, చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ముప్పై ఐదు వేల మంది ఆడవాళ్లు మిస్సింగ్ అయ్యారు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు చేసిన పెద్ద తప్పు ఏంటంటే మద్యాన్ని ఏర్లై పారిస్తున్నారు. అప్పుడున్న మద్యం కంట్రోల్ కాస్త ఇప్పుడు ఎత్తేసారు. ఇప్పుడు బెల్ట్ షాపులు విచ్చలవిడిగా ఉన్నాయి, బార్లు విచ్చలవిడిగా ఉన్నాయి, అన్ని చోట్ల మందు అందుతుంది. నాణ్యమైన మందు అందిస్తాము, చౌకగా మందు అందిస్తాము అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. దాని ఫలితం ఎవడు అనుభవిస్తున్నాడు అంటే ఆడవాళ్ళు అనుభవిస్తున్నాం, పిల్లలు అనుభవిస్తున్నాం. మీరు మద్యాన్ని కంట్రోల్ చేయండి, డ్రగ్స్ ని కంట్రోల్ చేయండి. అన్నిటికన్నా ఎక్కడైనా అత్యాచారం జరిగితే హోమ్ మినిస్టర్ మాట్లాడాలి, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడాలి, ఎమ్మెల్యేలు మాట్లాడాలి. ఎందుకంటే మేము జీవీఎంసీ కాంట్రాక్ట్ వర్కర్స్ వర్కర్స్ మనా?
మా పట్ల నిర్లక్ష్యం ఇది. మా ఇంట్లో ఆడ ఆడవాళ్ళ మీద, మా ఇంట్లో పిల్లల మీద జరిగితే నోరిప్పరా? హోమ్ మినిస్టర్ గారు వెంటనే స్పందించాలి. ఆ కుటుంబం చాలా దయనీయంగా ఉంది. ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కానీ డక్కాడితే కానీ డొక్కాడిన వాళ్ళు అనారోగ్యాలు. అసలు ఆ తల్లి మంచం మీద ఉంది, చూసే నాదుడు అప్పుడు లేకపోయేసరికి పక్కింటోడే ఈ దరిద్రానికి పాల్పడ్డాడు. దీని మీద ప్రభుత్వం మాట్లాడాలా? ఆడపిల్ల మీద ఎక్కడ అన్యాయం జరిగినా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద దుడ్డు వాళ్తాది అన్నట్టు చంద్రబాబు నాయుడు గారు, హోమ్ మినిస్టర్ గారు వీళ్ళందరూ మాట్లాడితే కొంచెం సమాజంలో భయం ఉంటది. కఠినమైన చట్టాలు చేస్తేనే పరిష్కారం అనుకోకండి. సమాజంలోనే ఆడవాళ్ల యొక్క స్థాయి పెరగాలి. ఆ రకంగా పెరిగే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని, మద్యాన్ని కంట్రోల్ చేయాలని, దాని యొక్క బాధలు మేము అనుభవిస్తున్నాం, ఆ మేము అనుభవిస్తున్న బాధలు తగ్గించాలని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
రైట్ మణి గారు, అంటే నిన్న కాక మొన్న వెస్ట్ బెంగాల్ డాక్టర్ అంటే ఒక ఒక వైద్య వృత్తిలో ఉన్న మహిళను అంటే డైరెక్ట్ హాస్పిటల్ ప్రిన్సెస్ లోనే హాస్పిటల్ ప్రిన్సెస్ లోనే మరి ఆమెని రేప్ చేసి చంపేశారు. అంటే నానా రకాలుగా ఎన్ని హింసలు గురి చేయాలి అన్ని హింసలు గురి చేసి మరి చంపేశారు. అయినప్పటికీ కూడా అక్కడ చట్టం కానీ ఇక్కడ చట్టం కానీ మరి ఎందుకు పని చేయట్లేదని చెప్పాలి. దీని అంతటి మరి నిర్వీర్యానికి ప్రధానమైన కారణాలు ఏంటి? దీన్ని వెనక ఎవరైనా అధికారులు నిర్లక్ష్య వైఖరి చూపిస్తున్నారా? ప్రధాన కారణం
డాక్టరా, కలెక్టరా, ఇంజనీరా, లేకపోతే మాలాగా చెత్త ఊడ్చుకునే వాళ్ళ, టీచరా, ఇదేం సంబంధం లేదు. ఆడపిల్ల దొరికితే చాలు.
అమ్మా.
ఆ డా ఆ కలకత్తాలో జరిగింది, వాడు డ్రగ్స్ డ్రగ్ ఎడిక్ట్, వాడు మందు కొడతాడు. అలాంటోడు అక్కడేమో వాలంటీర్, ఆ హాస్పిటల్లో పనిచేయడానికి వాలంటీర్. వైద్య వ్యవస్థలో కూడా ఒకసారి డ్యూటీ ఎక్కితే ముప్పై ఆరు గంటలు డ్యూటీ చేస్తుంది ఆ పీజీ స్టూడెంట్. ముప్పై ఆరు గంటలు డ్యూటీ అంటే ఆదమర్చి పడుకుంది, చంపేశాడు, అత్యాచారం చేసి చంపేశాడు. ఇప్పుడు వాడికి శిక్ష పడింది. కానీ ఆ పీజీ స్టూడెంట్స్ ముప్పై ఆరు గంటలు డ్యూటీ చేయాలన్న నిబంధన ఏమైనా మారిందా? అక్కడ ఆడపిల్లలకి ప్రత్యేకమైన రెస్ట్ రూమ్స్ ఉన్నాయా? అక్కడ ఆ హాస్పిటల్లో రెస్ట్ రూమ్స్ లేకే అమ్మాయి సురక్షితంగా పడుకోవడానికి, తలుపు గడిపెట్టి పడుకోవడానికి రెస్ట్ రూమ్ లేక హాల్లో బెంచీలు వెనకాతల కిందన పరుపు వేసుకొని ఆ డాక్టర్ పడుకుంది. పడుకుంటే తెల్లారికి శవం అయిపోయి తేలింది. ఎక్కడ ఆడవాళ్ళు పనిచేసినా వాళ్ళకి అక్కడ రెస్ట్ రూమ్స్ ఉండాలి, వాళ్ళకి అక్కడ బాత్రూమ్స్ ఉండాలి, వాళ్ళకి రక్షణ కల్పించే విధంగా అక్కడ ఒక వ్యవస్థ ఉండాలి. ఉంటే కొంచెం బతుకుతారు, లేకపోతే బయటకు వెళ్తే చచ్చిపోతారు, అత్యాచారాలకు గురవుతారు. రక్షించే నాదుడు లేకుండా పోయాడు. ప్రజా ఉద్యమాలు, ప్రజల యొక్క చైతన్యము, అది మాత్రమే ఆడవాళ్ళకి రక్షణ కల్పిస్తుంది.
మరి విషయం ఏంటంటే ఆ బాధాకరమైన విషయం ఒకటి చెప్పాలి. ఏదేమైనప్పటికీ కూడా ఓ పక్క హోం మంత్రి, ఇక్కడ మహిళ, ఇక్కడ మనం గమనించాలి. అలాంటి హోం మంత్రి మరి మహిళగా ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యాచారాలు వారి కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి పెరుగుతున్నాయి కానీ ఒక పక్క తగ్గట్లేదు. మరి మనతో పాటు చాలా మంది మహిళలు ఉన్నారు, వారితో కూడా మాట్లాడడం మనం ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఓ పక్క హోం మంత్రి మహిళ అయినప్పటికీ కూడా ఇంత అన్యాయంగా జరుగుతున్న అత్యాచారం ఇంకా పెరుగుతున్న మనకి తగ్గట్లేదు, కారణాలు ఏమంటారు?
ఇప్పటి వరకు హోంమంత్రి అనిత గారు బాధిత కుటుంబాన్ని పరాశ పరామర్శించకపోవడం చాలా దుర్మార్గం. ఎందుకంటే పేద కుటుంబం అయినా వాళ్ళు పరామర్శించకపోవడానికి పెద్దవాళ్ళైతే ఈ పాటికి వెళ్ళిపోయి వాళ్ళ ఇంటి చుట్టూ తిరుగుతారు. పేద పెద్ద పేద రోదనేసి పక్కన పెట్టి పెద్దవాళ్ళకే పనిచేయాలని అనుకోవడం అనేది కరెక్ట్ కాదు. హోమ్ మిని హోమ్ మినిస్టర్ అనిత గారిని ఒకటే మేము కోరుకుంటున్నాం, వెంటనే ఆ బాధిత కుటుంబాన్ని పరామర్శించాలి, బాధిత కుటుంబానికి న్యాయం చేయాలి. ఏదైతే నిందితుడు చిన్నపిల్ల, ఆడికి ఐదేళ్ల పాప ఉన్నా కూడా అదే పాపని ఎదటి పాపని అనుకోకుండా అత్యాచారానికి పాల్పడ్డవాడిని కఠినంగా శిక్షించాలి. వాడు
కామన్ గా రోడ్ల మీదకి వస్తేనే అత్యాచారాలు జరుగుతున్నాయి అన్నాం. ఇప్పుడు ఇళ్లలో ఉన్న వాళ్ళకి కూడా గ్యారంటీ లేకుండా ఉండే దాన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు బ్రతకడానికి వెళ్ళకూడదండి. ఇళ్లల్లో ఉంటే అత్యాచారాలు జరుగుతాయి, బయటకు వచ్చే అత్యాచారాలు అంటే అసలు ఈ మత్తు ఎక్కువ యువత అంతా డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయారు. అలాగే మద్యం, నిత్యావసర సరుకుల వస్తువుల ధరలు పెంచేస్తున్నారు, మద్యాన్ని తక్కువ రేటుకి నాణ్యమైనది ఇస్తున్నారు అంటున్నారు. కోటా బియ్యం చూసుకుంటే ఉడికి ముద్ద అయిపోతుంది, కానీ మందు మాత్రం తక్కువ రేటుకి ఇస్తామంటున్నారు. అది కరెక్ట్ కాదండి. బ్రతకడానికి ఇల్లు మొత్తం భర్త తెస్తే తినేవారు ఇది వరకు. ఇప్పుడు తల్లి పిల్లలు అందరూ రోడ్డు మీద కష్టపడడానికి వెళ్ళిపోతున్నారు. ఇలాంటి తరుణంలో అసలు అత్యాచారాలు అనేవి బయట వస్తే అత్యాచారాలు జరగవా? అత్యాచారాలు ముందు ఈ మత్తు ఏదైతే డ్రగ్స్, మద్యం, మత్తు పదార్థాన్ని నిషేధించాలి. స్వేచ్ఛగా మహిళ బ్రతకగలిగే అవకాశం కల్పించాలి. మహిళలకి రక్షణ పని ప్రదేశాల్లో కల్పించాలి. ఏదైతే మహిళలకి ఆ పని ప్రదేశాల్లో టాయిలెట్స్ కానీ, మంచినీటి సౌకర్యం కానీ, ఒకవేళ దెబ్బ తగిలితే అక్కడ మెడికల్ సదుపాయాన్ని కానీ ఇవన్నీ కల్పించాలి. మెయిన్ అనితారెడ్డి ఏదైతే హోమ్ మినిస్టర్ అనిత గారు మహిళలకు కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కల్పించాలి. మహిళ బాధ్యతకి గురైందనగానే ఆమె స్పందించాలి. కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో మేమున్నాము, మహిళలకి ఎక్కడ జరిగినా కూడా విత్ ఇన్ టెన్ మినిట్స్లో మేము ముందు ఉంటామని చెప్పారు. ఇప్పుడు టెన్ మినిట్స్ కాదు, ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుందని ఇంతవరకు కూడా ఆ బాధిత కుటుంబాన్ని పరిశీలించకపోవడం, వాళ్ళు పరామర్శించడానికి వెళ్ళకపోవడం అనేది చాలా దుర్మార్గం. వెంటనే బాధిత కుటుంబాన్ని పరామర్శించాలి. వాళ్ళ కుటుంబ తాలూకా పరిస్థితులు తెలుసు, చాలా దయనీయం. ఈ రోజు ఉంటే మళ్ళీ రాత్రికి ఉంటుందో లేదో తెలియని కుటుంబం ఆ కుటుంబం, ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు అనారోగ్యం. అటువంటిది ఆ చిన్నపిల్లల మీద అన్యాయంగా అత్యాచారం చేయడం అనేది కరెక్ట్ కాదు. తక్షణమే ప్రభుత్వం ఈ అమ్మాయి కుటుంబం పైన పర్యవేక్షణ ఉంచాలి, ఆ కుటుంబానికి న్యాయం చేయాలి, నష్టపరిహారం ఇవ్వాలి. ఏదైతే ఆ కుటుంబ ఆ అమ్మాయి మీద అత్యాచారం చేశాడో ఇటువంటి మళ్ళీ రిపీట్ కాకుండా అటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి. నా పేరు కుమారి.
కుమారమ్మ, అంటే ఎటువంటి చట్టాలు వస్తే అర్ధరాత్రి స్వతంత్రం అన్న గాంధీ గారి యొక్క ఆలోచనలు నడుస్తాయి?
ఫాస్ట్ ట్రాక్ కోర్టులు అన్నారు, ఆరు నెలల్లోనే పరిష్కారమయ్యే చట్టాలు అన్నారు. అవన్నీ వద్దండి. ఏదైతే ఫాస్ట్ ట్రాక్ కోర్టు జరిగిన వెంటనే పరిష్కారం అన్నటువంటి కోర్టు కేసులను వెంటనే పరిష్కారం చెయ్యాలి. బాధిత కుటుంబాలు ఎవరైనా న్యాయం వెంటనే జరగాలి. మరొకరికి ఇలాంటివి జరగకుండా చూడాలి, భయపడాలి. ఈ అత్యాచారానికి వయసు నిమిత్తం లేకుండా అత్యాచారాలు చేస్తున్న వాళ్ళు భయపడాలి. ఏం చేసినా ఈ చట్టం వల్ల రేపు పొద్దున్న మా జీవితం ఏ రకమైన అన్యాయానికి మేము శిక్షకి బాధితులం అవుతామా అన్నటువంటి భయం అనేది ప్రభుత్వం కల్పించాలి. అప్పుడే కొంతైనా మార్పు వస్తుంది అన్నటువంటిది మా ఇది మా
కుమారి గారు, అంటే ఓ పక్క పోలీస్ స్టేషన్ పదులు కొలది పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, మరి జైళ్ళు ఉన్నాయి. మరి ఇవన్నీ చట్టాలు ఉన్నప్పటికీ, పోలీస్ స్టేషన్లు ఉన్నప్పటికీ, జైళ్ళు ఉన్నప్పటికీ వీళ్ళని నిందితుల్ని తీసుకెళ్లి అరెస్ట్ చేసి జైల్లో పెడుతున్నప్పుడు కూడా బయటకు వచ్చి మళ్ళీ అది ఆ పనికి పది పనులు చేస్తారు. దానికి కారణం ఏమంటారు?
లేదండి, స్టేషన్లోనైనా మందలించి వాళ్ళకి ఏదో కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేస్తున్నారు. వాళ్ళు బెయిల్ పెట్టుకుని బయటకు వస్తున్నారు. తెగించేశారండి. ఇవే కదా జరుగుతాయి.
అంతే.
మాకు కౌన్సిలింగ్ ఇస్తారు, జైలుకి వెళ్తాము, బెయిల్ కడతాం, వచ్చేస్తాం అంతే. అంతకుమించి ఇంకా పోలీసులు ఇంకేం చేయరు కదా. వాళ్ళకి ఆర్డర్స్ లేవన్నటువంటి విచ్చలవిడిగా రెచ్చిపోతున్నారు. కనుక ఇటువంటి ఆలోచన అనేది వాళ్ళ నుంచి పోవాలి. వాళ్ళకి కఠినమైన శిక్ష పడాలి
దీన్ని బట్టి చూస్తే కుమార్ గారు మీరు చెప్పిన దాన్ని బట్టి చేస్తే కేసులు కట్టి పోలీసులు అంటే చేతులు దులుపుకుంటున్నారు, జైలు జైలు పంపించి కోర్టులు చేతులు దులుపుకుంటున్నాయి, జైల్లో కూడా మళ్ళీ వాళ్ళు విడుదల చేసి వారు కూడా చేతులు దులుపుకుంటున్నారు. మీ కాల పరిమితం అయిపోయింది, మీరు వెళ్ళిపోండి అని. మళ్ళీ వాళ్ళు బయటకు వచ్చి ఒకటికి రెండు హత్యలు, ఒకటికి రెండు మానవ ప్రాణాలు మరి ఇంకా పెరుగుతున్నాయి కానీ తగ్గట్లేదు. అంటే చట్టాలు నిర్వీర్యం అయిపోతున్నాయి అంటారా?
ఖచ్చితంగా అండి. చట్టాలన్నీ అధికారుల పక్కనే ఉన్నాయి. ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళ పక్కనే చట్టాలు ఉన్నాయి. పేదోడికి చట్టం అమలు అవటం లేదు. పేదోడి పక్షాన్ని ఉన్నట్టయితే కనుక ఇటువంటివి కలకత్తాలో డాక్టర్ మీద జరిగింది. చాలా కఠినంగా ఉరి తీశారు. అమ్మాయి అసలు నిజంగా బయటికి వెళ్ళి అమ్మాయికి స్వేచ్ఛ లేకుండా భద్రత లేనటువంటి చట్టాలు ఎందుకండి? మహిళలకి భద్రత కల్పించే చట్టాలు కావాలి. మహిళా చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి. ఏదైతే ప్రభుత్వం ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేస్తున్నామన్నారో ఏర్పాటు చేయడం కాదండి, అంతే ఫాస్ట్గా అమలు అవ్వాలి. నిందితులకి అంతే ఫాస్ట్గా చర్య తీసుకోవాలి, శిక్ష విధించాలి. మేము ఏదైతే కోరుకుంటున్నాం మూడు డిమాండ్లు: బాధిత కుటుంబానికి న్యాయం జరగాలి, ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయాలి, మహిళలకి చిన్నపిల్లలకి రక్షణ కల్పించాలి, అశ్లీల చిత్రాలు నిషేధించాలి, మద్యాన్ని మత్తు పదార్థాన్ని నిషేధించాలి. అప్పుడే మహిళలకి రక్షణ అనేది వస్తుంది. ప్రభుత్వం తక్షణమే చర్య తీసుకోవాలి.
మరి విషయం అయితే ఇది. ఏది ఏమైనప్పటికీ కూడా పాస్టా కోర్టులో పక్క ఉన్నాయి, అయినా సరే మరి చట్టాలు అమలు చేయట్లేదు. మూడు వందల డెబ్బై ఐదు అమెండ్మెంట్స్ భారత రాజ్యాంగ చట్టంలో ఉన్నప్పటికీ కూడా మరి ఒక పక్క కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ, టీడీపీ గవర్నమెంట్ కానీ, మన మొన్నొచ్చిన మరి జగన్ ప్రభుత్వం కానీ, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కానీ, ప్రభుత్వాలు వందకు వంద శాతం నిర్వీర్యం అయిపోతున్నాయని చెప్పాలి. ఎందుకనంటే అటు కాంగ్రెస్ అని కాదు, ఇటు టీడీపీ అని కాదు, ఇటు బీజేపీ అని కాదు, ఇటు జనసేన అని కాదు, అందరూ కూడా ఒకలాగే నిర్వీర్యం అయిపోతున్నారు. అయితే చట్టాలు ఉన్నప్పటికీ కూడా చట్టాలు ఇంప్లిమెంట్ చేయట్లేదు. ఈరోజు చట్టాలు ఇంప్లిమెంట్ చేయట్లేదు కానీ గనుకనే చిన్న పిల్లల మీద కూడా అత్యాచారం చేస్తున్నారంటే ఏ విధంగా తీసుకోవాలని వారు కోరుతున్నారు. ఏదేమైనప్పటికీ ఉన్న చట్టాలు అమలు చేయండి. పాస్టర్ కోర్టులు ఏవైతున్నాయో వాటిలో ఉన్న చట్టాలు ఏవైతున్నాయో సరైన శిక్షలు వేయండి. శిక్ష వేస్తున్నారు, పోలీసులు కేసు దులుపుకుంటున్నారు, శిక్షలు వేస్తున్నారు, కోర్టులు కేసులు చేతులు దులుపుకుంటున్నాయి, జైల్లో కూడా శిక్షలు వేస్తున్నారు. అక్కడ కూడా కాలపరిమితం అయిపోతే బయట పంపించేస్తే మళ్ళీ అదే హత్య, హత్యగా హత్య. మరి అలాగా అత్యాచారానికి అత్యాచారం పెరుగుతుంది కానీ తగ్గట్లేదు. వీటి విషయంలో ప్రతి ఒక్కరూ అప్రమత్తం అవ్వాలని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ శంకర్తో సిటీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.